ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుతానండి. యోహాను రాసిన మొదటి పత్రిక ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. ఇక్కడ యోహాను రాస్తూ ఏమంటాడు? మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు, దేవుని ఆజ్ఞలు గైకొనుచు, లేక దేవుని మాటలకు లోబడుచు, అట్లాగే ఆయన దృష్టికి ఇష్టమైనవి, దేవుని దృష్టికి ఇష్టమైనవి మనం చేస్తుంటున్నాము కనుక మనము మరి ప్రార్థించినప్పుడు ఆయన మనకు జవాబు. కాబట్టి దేవుని దృష్టికి ఇష్టమైనటువంటి కార్యములు ఏంటి? పరిశుద్ధ గ్రంథంలో మనకు సెలవిచ్చేది ఏంటంటే, దేవుని దృష్టికి ఇష్టమైనటువంటి కార్యాల గురించి మనం గమనించినట్లయితే కొన్ని అంశాలు మరి ఎట్లాగా మనం ఆయనకు ఇష్టమైన వారంగా జీవించగలము అనేటువంటి కార్యాలు కొన్ని మనం చూస్తాం. దేవునికి ఇష్టముగా జీవించుట. చూడండి, హెబ్రీయులకు రాస్తూ హెబ్రీయులకు పదమూడో అధ్యాయము పదకొండో అధ్యాయము ఐదో వచనం, పదకొండో అధ్యాయం ఐదో వచనం. విశ్వాసమును బట్టి హానోకు మరణమును చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడైయుండెనని సాక్ష్యం పొందెను. హానోకు అనేటువంటి యొక్క భక్తుని యొక్క మరి మూల పురుషుడు. అంటే ఆది కాండంలో మనం చూస్తాం, ఆది కాండం ఐదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఈ యొక్క మరి ఆదాము వంశావళిలో నుంచి వచ్చేటువంటి యొక్క మరి పేర్లు చెప్తూ వస్తూ ఏమంటాడంటే ఇరవై ఒకటి వచనం, ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండో వచనం, హానోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దేవునితో నడుస్తూ, అంటే దేవుని చిత్త ప్రకారం నడుస్తూ, దేవుని ఆజ్ఞ ప్రకారం నడుస్తూ, ఆయన ఇష్ట ప్రకారం నడుస్తూ, ఆయనే ఒంటరిగా లేడు, కుటుంబం కలిగిన వాడు ఉంటున్నాడు. కుమారులను కుమార్తెలను కనెను. కాబట్టి దేవుని యొక్క చిత్తం నెరవేర్చి ఆయన వెంబడి ఆయన మాటకు లోబడి మనం ఉండాలంటే మనం ఏదో ఈ లోకంలో అన్నీ విడిచిపెట్టేసేసి మనం సన్యాసులుగానో ఒంటిగానో ఉండాలనేటువంటి కథ కాదు. మనం ఉండేటువంటి మన యొక్క జీవితాల్లోనే, మన యొక్క కుటుంబ జీవితాల్లోనే ఆయనకి ఇష్టలుగా మనం ఉండవచ్చు. అందుకొరకు ఏమంటాడు ఇక్కడ, హానోకు దినములన్నీ మూడు వందల అరవై ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవు దేవుడు అతన్ని తీసుకుని పోయిన కనుక అతను లేకపోయాను. ఇక్కడ హానోకు యొక్క కార్యం చూసినట్లయితే మరణం చూడకుండానే దేవుని యొద్ద కొనిపోబడినాడు అని చెప్తాడు. అంటే దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని గురించి ఇక్కడ మరి హెబ్రీయులకు రాసేటప్పుడు బయలుపరుస్తున్నాడు. కాబట్టి దేవునికి ఇష్టమైన రీతిగా జీవించుట అనేటువంటిది. తర్వాత రెండవదిగా మనం చూస్తుంటున్నాము, అదే సామెతల గ్రంథంలో మనం గమనించినట్లయితే సాలమోను ఏమంటాడు? సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పదిహేడో వచనం. రైట్, పదహారో అధ్యాయము పదిహేడో వచనంలో ఏం చూస్తున్నాం ఇక్కడ చూసినట్లయితే చూడండి, ఒకని మార్గము వాని దృష్టికి ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, తుదకది మరణమునకు చేరును. అయితే ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు, ఒకని మార్గం వాని దృష్టికి యథార్థంగా ఉంటుంది. మన మార్గము, మన యొక్క ఆలోచనలు, మన తలంపులు మనకు ఏమో కరెక్ట్గా ఉంటాయి, అయితే అవన్నీ కరెక్ట్ ఏమీ కావు. అయితే ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు, కాబట్టి దేవునికి ప్రీతికరమైనట్టుగా జీవితం జీవించేటప్పుడు మరి ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయను. కాబట్టి దేవునికి ఇష్టడుగా జీవించుట అంటే ఏముంది? దాని పై వచనంలో ఏం చెప్తాడంటే చూడండి, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోదురు. అది కాబట్టి చెడుతనం నుండి తొలగిపోయి ఆయన మార్గంలో నడిచేటువంటి వారు. కాబట్టి దేవునికి ఇష్టలుగా ఉంటే అర్థం ఏంటి? చెడుతనం నుండి తొలగిపోవుట అనేటువంటి కార్యం. కాబట్టి చెడుతనం నుండి తొలగిపోయి జీవించినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే మనకి జీవితాల ద్వారా మనకు శత్రువులుగా ఉన్నవారు కూడా మనల్ని మిత్రులుగా చేస్తాడంట. అది దేవునికి ఇష్టమైనట్టు ఒక జీవితం యొక్క మరి ఫలితం అనేటువంటిది. అట్లాగే మనం ఏం చూస్తుంటున్నాం ఇక్కడ చూడండి, గలతీయులకు రాసిన పత్రికకు అపోస్తలుడైన పౌలు ఏం చెప్తాడంటే, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మరి అపోస్తలుడైన పౌలు రాస్తూ ఏమంటాడు? తన యొక్క జీవితంలో ఎట్లాగా దేవునికి ఇష్టడుగా జీవించు జీవించుతున్నాడు అనే కార్యాన్ని గురించి చెప్తున్నాడు. చూడండి, ఉదాహరణకు మరి గలతీయులకు మొదటి అధ్యాయము పదే వచనం నుంచి, ఇప్పుడు నేను మనుష్యుల దయ సంపాదించుకొని చూస్తున్నానా, దేవుని దయ సంపాదించుకొని చూస్తున్నానా? నేను మనుష్యులను సంతోషపెట్టుకోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టుకోవాడనైతే క్రీస్తు దాసుడును కాకపోదును. కాబట్టి నేను మనుషులను సం సంతోషపరిచేదానికి గలే దేవునికి సంపో కాబట్టి ఇప్పుడు నేను దేవుని దయ పొందవలసిన వారుగా ఉంటున్నాను. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను మనుష్యులు సంతోషపెట్టువాడినైతే నేను క్రీస్తు దాసుడిని కాకపోదంటాడు. కాబట్టి క్రీస్తు దాసుడు లేక క్రీస్తునకు పరిచయం చేసేవాడు అంటాడు. మరి మనుషులను సంతోషపెట్టేవాడు ఉండకూడదు. మనుషులను పొగడి, మనుషులు మెప్పి మెప్పు మెప్పుగా పొగడి వారి దగ్గర ఏదో మేలు పొందాలంటున్నాడు. అటువంటి యొక్క మరీ కార్యం కాదు. అయితే ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, చూసిన నేను మనుషుల వలన సహోదరులారా నేను ప్రకటించిన సువార్త మరి మనుషులను పొందినది కాదు, నేను దేవుని వలనే పొందింటున్నాను.
నేను దేవుని వల్లనే పొందుతున్నాను. మరి ఆ యొక్క దేవుని ద్వారా లభించినటువంటి ఈ యొక్క సువార్త అనేటువంటిది అన్ని జనుల్లో ప్రకటించే దాని కొరకై దేవుని చిత్త ప్రకారం, దేవుని ఇష్ట ప్రకారం నేను చేస్తుంటున్నాను. చూసారా, దేవుని ఇష్ట ప్రకారం చేస్తుంటున్నాను అంటాడు. ఎందుకంటే ఆయనను తల్లి గర్భమున పడి మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్ని జనముల్లో తన కుమారుని ప్రకటించవలనని ఆయన ఆయనను నాయందు బయలుపరచ బల బలపరచబడినప్పుడు గ్రహించి మనుష్య మాత్రులతో నేను సం సంప్రదింపలేదు. కాబట్టి ఆయన ఆయనదు నన్ను బలపరిచినప్పుడు నేను మనుషుల మాత్రలతో సంప్రదింపలేదు, దేవుడే నాకు చెప్పినాడు. కాబట్టి ఆయన చిత్తము లేక ఆయన ఇష్టము కదా, ఆయన ఇష్టము నెరవేర్చుటే నాకు మరి నా యొక్క జీవిత గమ్యము అనేటువంటి కార్యం చూస్తుంటాం. కాబట్టి దేవునికి ఇష్టడుగా ఉండుట అనేటువంటిది అపోస్తలుడైన పౌలు కూడా చెప్పేటప్పుడు మరి ఆయనకు ఇష్టడుగా ఉంటంటే ఆయన ఆలోచన ప్రకారం నడుచుకునుట, తన సేవలో కూడా ఆయన ఆలోచన ప్రకారం నడుచుకున్నట్టున్నా అంటున్నాడు. అదే దాని విషయమే మళ్ళీ తెస్సలోనికీయులకు రాసేటప్పుడు కూడా ఏమంటాడంటే, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో అక్కడ ఏం చెప్తుంటున్నాడు? సువార్త మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునే సంతోషపెట్టువారమై బోధించున్నాం. చూసారా, మరి ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, మనుష్యులను సంతోషపెట్టువారు కాక కదా సువార్త ఎట్లా మరి ఈ సువార్తను గురించి ఏం చెప్తాడంటే, మా సువార్త మాటలతో మాత్రమే కాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతోనూ మీ వద్దకు తీసుకుని వచ్చి ఉంటాడు. కాబట్టి సువార్త అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభువుని గురించిన యొక్క మరి వార్త అనేటువంటిది ఎట్లాగొస్తుందంటే మేము ఏదో మాటలతో చెప్పేది కాదు, శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతోనూ మీ ఎదుగు తీసుకొస్తున్నాడు. కాబట్టి నేను మనుషులను సంతోషపెట్టక దేవుని సంతోషపెట్టేవానిగా ఉంటున్నాను. కాబట్టి ఆయన చిత్తానుసారంగా నా పరిచర్య ఉంటున్నది అనే కార్యం చూసినట్లయితే మరి ఒక హృదయంలో పరీక్షించు దేవుడు కదా, హృదయంలో పరీక్షించు దేవుని నేను సంతోషపెట్టేవానిగా నేను ఉంటున్నాను అంటాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన హృదయాలను ఆయన పరీక్షించేవాడు ఉంటున్నాడు. మన అంతరంగాన్ని మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు ఏ మోటివ్తో ఆ పని చేస్తుంటున్నామో అది దేవునికి మహిమకరంగా ఉంటున్నదా, ఆయనకు మహిమకరంగా ఉండే నా యొక్క ఇష్టకరమైనటువంటి యొక్క జీవితం జీవించినట్లయితే ఆయనను ఎందుకు ఆయన మరి సంతోషించేవాడు ఉంటున్నాడు. అప్పుడు ఆయన మనకు మన విజ్ఞాపనలకు మన విన్నపములకు ఆయన జవాబు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. కాబట్టి దేవుని ఇష్ట ఇష్టానుసారముగా జీవించుట అనేటువంటిది. తర్వాత మరి నాలుగవదిగా మనం గమనించినట్టయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో ఏమంటున్నాడు? దేవునికి ఇష్టముగా జీవించుట అనేటువంటి దాని గురించి ఇక్కడ చెప్తూ పదమూడో అధ్యాయము పదహారు వచనంలో, రైట్, ఉపకార ధర్మము చేయుట మరచిపోకుడి, అట్టి యాగము దేవునికి ఇష్టమైనవి. ఉపకార ధర్మము చేయుట, ఉపకార ధర్మము చేయుట మరచిపోకుడి అంటాడు. దానికి ముందు ఏం చెప్తున్నాడంటే, మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుచు అనగా ఆయన నామం ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదుము. ఆయన్ను స్తుతిస్తాము, ఆయన కీర్తించదము. మన జిహ్వాఫలం అంటే మన యొక్క అంతరంగంలో నుంచి వచ్చేటువంటి యొక్క వాక్కుల ద్వారా ఆయన్ను స్తుతిస్తాం. రెండవదిగా అక్కడ చెప్పేది ఏంటంటే ఉపకార ధర్మం చేయుట, మేలు చేయుట. ఉపకారం అంటే ఏంటంటే మేలు చేయుట. అందుకొరకు యేసు ప్రభు చేసినాడు, ఏం చెప్తున్నాడు? మీ శత్రువులు కూడా మీరు ప్రేమించుడి అంటున్నాడు కదా. అది ఆయన ఇష్టం కదా. కాబట్టి దేవుని చిత్తానుసారము లేక ఇష్టానుసారం అంటే ఆయన చెప్పిందంటే మీ శత్రువులను ప్రేమించుడి, ఆకలిగా ఉన్న వారికి, శత్రువు ఆకలిగా ఉంటే వానికి ఆహారం పెట్టుడు అంటాడు. అప్పుడు వాడిలో ఏమవుతుందంట, మరి మార్పు కలుగుతుంది. అందుకొరకే ఉపకార ధర్మము అనేటువంటిది మరి చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యం. ఒక యేసుక్రీస్తు యొక్క బిడ్డలకు లేక క్రైస్తవులనే వారికి ఉపకారం చేయుట, ఇతరులకు ఉపకారం, అపకారం చేయకూడదు. ఉపకారం ఒకవేళ నువ్వు చేయలేకపోయినా కూడా అపకారం చేసేది మాత్రం చాలా తప్పు. కాబట్టి ఉపకారం చేయుట అంటే వాళ్ళకు మేలు చేయుట, వాళ్ళకు సహాయం చేయుట, వారికి అక్కరలో ఏదైనా కూడా మేలుకరం చేయుట. అందుకొరకే కింద చెప్తూ ఒక మాట అంటాడు, మీ పైన నాయకులుగా ఉన్న వారికి, అంటే మీకు బోధిస్తుంటున్నారు కదా, అంటే మీ సేవకులు, అంటే సేవకులు కానీ, దేవుని సేవకులు కానీ, లేక పాస్టర్స్ కానీ, ఎవరైనా కానీ కాక వారు మరి ఆ మీ ఆత్మలకు లెక్క ఒప్పచెప్పే వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి వారి పట్ల ఎట్లా ఉండాలని చెప్తున్నాడు అంటే వారి మాట విని వారికి లోబడి ఉండాలా, వారిని దుఃఖపరచకూడదు అనేటువంటి కార్యం. తర్వాత ఐదవదిగా మనం గమనిస్తుంటున్నాము తిమోతికి రాసిన పత్రిక, మొదటి తిమోతి పత్రిక. ఇక్కడ మనం చూసినట్లయితే దేవునికి ఇష్టమైనది గురించి చెప్తుంటున్నాడు. మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం, ఇది మంచిదియును మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. కాబట్టి మన దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది ఏది పైన చెప్తుంటున్నాడు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించున్నాను. కాబట్టి మరి దేవుని యొక్క చిత్తం ఏంటి, దేవుని యొక్క ఇష్టం ఏంటంటే దేవుడు మన యొక్క జీవితాల్లో ఇష్టపూర్వకమైన దాన్ని చేయుటకు మనకు ఇచ్చినట్టు యొక్క ఆజ్ఞ ఏంటంటే, మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగిన వారు నెమ్మదిగా సుఖముగా మనం జీవించాలంటే ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి, ప్రార్థించాలి. ఎవరెవరి కొరకు ప్రార్థించాలంటాడు చూడండి, మనుషులందరి కొరకు ప్రార్థించాలంటాడు. కాబట్టి మనుషులందరి కొరకు మనం ప్రార్థించాలి. ఎందుకంటే అందరూ కూడా, మనుషులందరూ కూడా మరి దేవుని యొక్క మరి ఆజ్ఞను మీరి పాపంలో మరి అతిక్రమంలో పడి వారు మరణంలోకి వెళ్ళే వాళ్ళు ఉంటున్నారు. అట్లయితే మనం ప్రార్థించినప్పుడు వారు ఆ యొక్క మరణ మార్గంలో నుంచి జీవ మార్గంలోనికి దాటించబడతారు. అదొకటి. రెండవది, రాజుల కొరకు అధికారుల కొరకు మనం విజ్ఞాపన చేయాలి. ఎందుకంటే మనల్ని పరిపాలించేవారు న్యాయముగాను ధర్మముగాను పరిపాలించాలంటే దేవుడు వారి హృదయంలో కార్యము జరిగించాలి. అప్పుడే, లేకపోతే మరి చాలామందికి అన్యాయం జరిగిపోతుంది. కాబట్టి ఈ విధంగా ప్రార్థించుట మరి దేవునికి ఇష్టమైనటువంటిది. చూసా, ఈ విధంగా ప్రార్థించుట అనేటువంటి దేవునికి ఇష్టమైన కార్యం. ఇది ఐదవదిగా మనం చూస్తున్నాము. దేవునికి ఇష్టమైన కార్యముల్లో అల్ల అందరి కొరకు మరి ప్రార్థించుట, విజ్ఞాపించుట, మరి అది ముఖ్యంగా రాజుల కొరకు, అధిపతుల కొరకు. అట్లాగే ఆరవదిగా మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో ఏమంటాడు? కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకుని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. కాబట్టి ఇది అనుకూలమైనది, లేక ఇది అంగీకారయోగ్యమైనది, ఇది దేవునికి ఇష్టమైనది. ఏంటి సేవ ఇది? మీ యొక్క శరీరంలో దేవునికి అప్పగించుకోవాలంటాడు. ఆత్మను అప్పగించుకుంటూ మాత్రమే కాదు, నా హృదయంలో యేసు ప్రభు ఉంటున్నాడు కాబట్టి నేను ఆయన నమ్ముకొని ఉంటున్నానంటే చాలదు. నీ శరీరము మరి ఆయనకు ఆలయముగా ఉంటుంది. అందుకొరకు ఆయన ఏం చెప్పినాడు? మీ యొక్క శరీరము దేవుని ఆలయం అంటున్నదని ఆయన ఆత్మ మీలో నివసిస్తున్నాడు, మీరు ఎరుగరా అంటున్నాడు. కాబట్టి ఆయన ఆత్మలో నివసిస్తుంది. కాబట్టి మన యొక్క శరీరం ద్వారా జరిగించే క్రియలు ఎట్లా ఉండాలంటే, మరి ఈ లోక మర్యాదను అనుసరించి కాకుండా మరి మనం ఎట్లా ఉండాలా? దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి మనస్సును గ్రహించిన వారమే ఆయన చిత్త ప్రకారం నడుచుకోవాలి కదా. ఎత్తుకుని నడుచుకోవాలంటే ఏం చేయాలి? మనము మనల్ని మనం తగ్గించుకోవాలి. మన సెల్ఫ్, మన ఈగో అనేటువంటిది ఉండకూడదు. తను తాను ఎంచుకున్న దానికంటే ఎక్కువగా ఎంచుకునక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము మనం జీవించవలసి అనుకుంటున్నాం. కాబట్టి ఆయన కొరకై సజీవయాగముగా, అంటే పరిశుద్ధము అనుకూలమైనటువంటి విధంగా మనం ఆయన కొరకు జీవించాలి. అంటే ఆయన మన కొరకై ఎట్లా త్యాగపూరితముగా శిలువలో అక్కడ మన కొరకు మరణించి, అదేవిధంగా ఆయనను విశ్వసించిన మనము ఏం చేయాలి? ఇక్కడ ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమైన సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తము లేక దేవుని ఇష్టము పరీక్షించి తెలుసుకుంటూ అట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందినారు. కాబట్టి నూతనమైన విధంగా ఆయన నూతన మనస్సు కలిగిన వారు. అట్లాగే మరి ఏడవదిగా మనం చూస్తున్నాం, పేతురు ఏమంటాడంటే చూడండి, మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? రైట్, ఎవడ తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మనము దెబ్బ మనము సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించినట్లా దేవునికి అది హితమగును. కాబట్టి దేవునికి హితము లేక ఇష్టమైనది ఏంటంటే మేలు చేసి ఆయన కొరకే మనము శ్రమలు పొందినప్పుడు, శ్రమలు సహించినప్పుడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం మేలు చేయొచ్చు అన్యాయముగా మరి ఈ లోకంలో మరి ఆయన కొరకే శ్రమ అనుభవిస్తున్నామంటే అది దేవునికి ఇష్టం. కాబట్టి శ్రమ అనుభవించట ద్వారా దేవునిని ఇష్టపూర్వకంగా నడుచుకున్నట్టు అంటున్నాం. కాబట్టి ఇక్కడ ఏమిటంటే మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించినట్లా అది దేవునికి హితమగును, ఇందుకొరకే మీరు పిలువబడి అంటాడు. కాబట్టి మనం పిలువబడిదే ఎందుకొరకు అంటాడు? ఎందుకంటే ఆయన కొరకై మనము హింసను శ్రమను అనుభవించవలసి వారుకుంటున్నాం. ఎందుకంటే క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల్లో నడుచుకున్నట్లు మనకు మాదిరిగా ఉంచిపోయినాడు. కాబట్టి యేసు ప్రభు కూడా ఈ లోకంలో మనకు మాదిరిగా ఉంచినాడు. ఎందుకంటే ఆయన శ్రమల ద్వారా, ఆయన మన కొరకై పడినట్టు శ్రమల ద్వారా మరి ఆయన వెళ్ళినాడు. కాబట్టి అదేవిధంగా ఆయన నమ్మినట్టు మనము ఆయన కొరకై శ్రమలు అనుభవించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం చెప్తాం. అట్లాగే మనం గమనించినట్లయితే మరి కీర్తనకర్త ఏమంటున్నాడు అంటే, కీర్తనకర్త ఏం చెప్తాడు? పంతొమ్మిది కీర్తనలో ఒక మాట చెప్తాడు. మన జీవితం యొక్క మరి లక్ష్యము, మన యొక్క మరి జీవితం యొక్క మరి ధ్యేయం ఎట్లాగ ఉండాలంటే తన యొక్క జీవితంలో యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీకు అంగీకారముగా ఉండునుగాక. రెండు, నోటి మాటలు హృదయ ధ్యానం అంటే హృదయంలోని తలంపు నోటితో వచ్చే మాట. కొంతమంది హృదయంలో వేరే ఉంటుంది, నోటితో వేరే మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు అంతా సమాధానం అంటారు, అయితే హృదయంలో ద్వేషము, క్రోధము, అసూయ, మత్సరం అనేటువంటి నిండి ఉంటుంది. అటువంటి జీవితం కాదు, అటువంటి జీవితం కాదు. ఎందుకంటే దేవుడు అంతరంగాన్ని పరీక్షించేవాడుకుంటున్నాడు. కాబట్టి ఏమంటాడంటే ఇక్కడ మన యొక్క ప్రార్థన కూడా ఇట్లా ఉండాలి. ప్రభువా, నా యొక్క హృదయ ధ్యానం నీకు, నా మాటలు నీకు అంగీకారముగా ఉండును గాక. కాబట్టి నీకు ఇష్టమైన విధంగా నేను నడుచుకున్నట్టు సహాయం తెచ్చి.
కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం యొక్క ఈ దినం యొక్క వర్తమానం ద్వారా గ్రహించవలసిన కార్యం ఏంటంటే దేవునికి ఇష్టలుగా జీవించుట అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి దేవునికి ఇష్టలుగా జీవించినట్లయితే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవునికి ఇష్టలుగా జీవించినట్లయితే మనము శత్రువులు కూడా మనకు మిత్రులుగా చేస్తాడు. దేవునికి ఇష్టలుగా జీవించినట్లయితే ఆయన యొక్క మరి కృపా సువార్తను మనం ప్రకటించినట్లయితే ఆయన ఆశీర్వదిస్తాడు. అట్లాగే దేవునికి ఇష్టలుగా జీవించాలంటే ఉపకార ధర్మం మర్చిపోకూడదు. ఇతరులకు ఉపకారం చేయుట అనేటువంటి దాన్ని మనం మర్చిపోకూడదు. అట్లాగే దేవునికి ఇష్టలుగా జీవించుట అంటే అనేకుల కొరకు, మనుషులందరి కొరకు, అధికారులు రాజుల కొరకు విజ్ఞాపన చేసే వాళ్ళం ఉండాలా. అట్లాగే దేవునికి ఇష్టలుగా జీవించుటంటే మన యొక్క మరి లోకానుసారముగా కాకుండా దేవుని చిత్తం ఏమిటో కనుగొని దాని ప్రకారం జీవించడం ద్వారా దేవునికి మన శరీరాలు కూడా సజీవయాగంగా సమర్పించుకుంటా. అట్లాగే దేవునికి మరి ఇష్టమైంది ఏంటంటే ఆయన ఏ విధంగా మన కొరకు శ్రమ పన్నాడో అదే విధంగా ఆయన కొరకై ఆయన కొరకై మనము అవమానమును, శ్రమను, నిందను భరించుట అనేటువంటిది ఆయనకి ఇష్టమైనది. కాబట్టి కీర్తనకర్త యొక్క ప్రార్థన ఏంటి? ప్రభువా, ఈ విధంగా నడుచుకుంటూ నాకు సహాయం తెచ్చి. కాబట్టి మన ప్రార్థన కూడా అట్లాగ ఉండాలి. నా నోటి మాటలు హృదయ ధ్యానం మీకు అంగీకారంగా ఉండును గాక ప్రభు అంటాడు. ఆ విధంగా ఆయనకు అంగీకారంగా ఉన్నట్లు ప్రభు మనల్ని కూడా మరి ఆశీర్వదించును గాక.